పవన్ కళ్యాణ్ నటించిన సినిమా రిలీజ్కు ముందు అనూహ్యమైన హైప్ దక్కుతోంది. ఇతర సినిమాల కంటే సినిమాకు ఎందుకు ఇంత హైప్ అనే ప్రశ్నకు పవన్ కళ్యాణ్ స్వయంగా సమాధానం ఇచ్చారు. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా రేపు జులై ఇరవై నాలుగు రిలీజ్ కాబోతుంది. ఒక్క ట్రైలర్ తోనే సినిమాపై కావాల్సినంత హైప్ వచ్చింది. ఇక పవన్ రంగంలోకి దిగి ప్రమోషన్స్ చేయడంతో సినిమాపై మరిన్ని అంచనాలు పెరిగిపోయాయి. అయితే పవన్ చేతిలో ఉన్న హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ కంటే కూడా సినిమాకు భారీ హైప్ ఉన్న సంగతి తెలిసిందే. ఒక్క గ్లింప్స్ తోనే ఈ సినిమా హైప్ ఆకాశాన్ని అంటుకుంది. ఇక ఫ్యాన్స్, జనసేన కార్యకర్తలు అయితే పవన్ ఎక్కడ కనపడినా అని అరుస్తున్న సంగతి తెలిసిందే. యాక్టింగ్ కే కాదు, ఫైట్ కంపోజింగ్ కి కూడా రెమ్యూనరేషన్ తీసుకోకుండానే పవన్ కి హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. నేడు పవన్ కళ్యాణ్ నేషనల్ మీడియాతో మాట్లాడగా ఇప్పుడు మీ చేతిలో ఉన్న సినిమాల్లో మిగిలిన వాటికంటేకి ఎందుకు ఎక్కువ హైప్ ఉంది అని అడిగారు. దీనికి పవన్ సమాధానమిస్తూ, అదే నాకు కూడా అర్థం కాలేదు. కానీ ఇప్పుడు హీరోలు గ్రే షేడ్స్ ఉంటే నచ్చుతుంది. జనాలకు వైలెన్స్ ఎక్కువ ఉంటే నచ్చుతుంది. పర్ఫెక్ట్గా ఉంటే ఇప్పుడు నచ్చట్లేదు. ఇప్పుడు సమాజం గ్రే షేడ్లోకి వెళ్ళిపోయింది. సమాజంలో అందరూ నెగిటివ్ షేడ్స్కి, గ్రే షేడ్స్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అందుకే సినిమాకు అంత హైప్ ఉందేమో అని అన్నారు. చివరగా, పవన్ కళ్యాణ్ వివరణ ప్రకారం, సినిమాలోని గ్రే షేడ్స్ మరియు వైలెన్స్ ప్రస్తుత సమాజానికి అనుగుణంగా ఉండటమే ఈ అనూహ్యమైన హైప్కు కారణం అని తెలుస్తోంది.